idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Tollywood హీరోలు పాన్ ఇండియా హీరోలుగా అయిపోయారు. గత నెలలో ఓ సంస్థ పాపులర్ నటులపై నిర్వహించిన సర్వేలో టాప్ టెన్లో ఐదుగురు మన తెలుగు హీరోలే ఉన్నారు. పాన్ ఇండియా స్థాయి దాటి పాన్ వరల్డ్ సినిమాలు చేస్తున్న ఈ ఐదుగురు నేషన్ వైడ్గా పాపులర్గా నిలిచారు. కల్కి, దేవర, పుష్ప టూ తరువాత గేమ్ చేంజర్ ఇలాంటి టాప్ క్వాలిటీ సినిమాలు ఇస్తున్న తెలుగు హీరోలు అంతటా అభిమానాన్ని సొంతం చేసుకుంటున్నారు. మరి ఆ సర్వే కథేంటి, అందులో విశేషాలేంటి, మన హీరోలు ఏ స్థానాల్లో నిలిచారు? Prabhas, Ram Charan, N T R, Allu Arjun, Mahesh Babu వీళ్ళంతా ఇప్పుడు మన హీరోలు కాదు. తమ సినిమాలతో విపరీతమైన పాపులారిటీ దక్కించుకుంటున్న వీళ్ళు ఇప్పుడు పాన్ ఇండియా హీరోలు. లేటెస్ట్గా ఓ సర్వే చేసిన ఆర్మిక్స్ సంస్థ కూడా ఇదే విషయాన్ని చెబుతుంది. అక్టోబర్ నెలలో మోస్ట్ పాపులర్ నటీనటులు ఎవరు అని ఆ సంస్థ చేసిన సర్వేలే మిగిలిన సినిమా ఇండస్ట్రీలు tollywood పై కుళ్ళుకునేలా రిజల్ట్స్ వచ్చాయి. ఎందుకంటే టాప్ హీరోల కేటగిరీలో టాప్ టెన్లో మనోళ్లే ఐదుగురు నిలిచారు. tollywood కొట్టే మొనగాడు లేడని నిరూపించారు. కల్కి సినిమాతో హ్యూజ్ హిట్ కొట్టిన డార్లింగ్ ప్రభాస్ ఈ జాబితాలో ఫస్ట్ ప్లేస్లో నిలిచారు. కల్కి టూ, రాజా సాబ్, స్పిరిట్, సలార్ టూ ఇలా క్రేజీ లైనప్తో బిజీగా ఉన్న డార్లింగ్ అందరి దృష్టిని ఆకర్షిస్తూ టాప్ వన్గా నిలిచారు. దేవరతో డేరింగ్ హిట్ కొట్టిన jr NTR నాలుగో స్థానంలో నిలిచాడు. పుష్ప సీక్వెల్తో వార్తల్లో ఉన్న allu arjun ఆరో స్థానంలో, రాజమౌళితో చేయబోయే సినిమాతో బజ్ పెంచుకున్న mahesh babu ఏడో స్థానంలో నిలిచారు. సంక్రాంతికి గేమ్ చేంజర్ అంటూ వస్తున్న ram charan తొమ్మిదో స్థానం దక్కించుకున్నాడు. ఈ ఐదుగురు చేస్తున్న ప్రతి సినిమా వందల కోట్ల బడ్జెట్తో నిర్మాణంలో ఉన్నది. ఆ ప్రతి మూవీ కూడా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అయ్యేదే. అందుకే ఈ ఐదుగురిపై ఇండియా వైడ్గా క్రేజ్ ఉందని, అదే ఈ సర్వే రిజల్ట్ నిరూపిస్తుందని tollywood వర్గాలు హ్యాపీగా ఉన్నాయి. మిగిలిన ఐదు స్థానాలు కూడా గమనిస్తే రెండో స్థానంలో విజయ్, మూడో స్థానంలో షారూఖ్ ఖాన్, ఐదో స్థానంలో అజిత్, ఎనిమిదో స్థానంలో సూర్య, పదో స్థానంలో సల్మాన్ ఖాన్ ఉన్నారు. అలాగే టాప్ టెన్ హీరోయిన్ల పైన ఇదే సర్వే మరో ఇంట్రెస్టింగ్ రిజల్ట్ ఇచ్చింది. సిటాడెల్ సిరీస్తో వార్తల్లో ఉన్న సమంత టాప్ ప్లేస్ను దక్కించుకున్నట్లుగా తెలిపింది. తరువాత స్థానాల్లో ఆలియా భట్, నయనతార, దీపికా పదుకొణె, త్రిష, కాజల్ అగర్వాల్, శ్రద్ధా కపూర్, సాయి పల్లవి, రష్మిక, కత్రినా కైఫ్ ఉన్నట్లుగా సర్వే రిజల్ట్ ఇచ్చింది. ఓవరాల్గా ఈ సర్వే అయితే tollywood మన హీరోల అభిమానులకు మంచి కిక్ ఇచ్చిందనే చెప్పొచ్చు. ఇదండి మరి మూవీ అప్డేట్. మరిన్ని మూవీ అప్డేట్ల కోసం ఐడిటీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.